కార్మికుడు జాపాల, అట్లాగే రమావత్ నందానాయక్ చెన్నారెడ్డిగూడెం, ఇటీవలే మొ- మొన్ననే చనిపోయినటువంటి కామ్రేడ్ పరమేష్ మంచాల్, అలాగే యాచారం మండలం సంబంధించినటువంటి మన పార్టీ సీనియర్ కామ్రేడ్స్ తెలంగాణ సాయుధ పోరాటం నుండి కామ్రేడ్ కృష్ణమూర్తి, పోషవరం జంగయ్య, పాషా నరహరి వంటి మహనీయులతో పనిచేసినటువంటి కామ్రేడ్స్ ఈ మధ్యకాలంలో కామ్రేడ్ కట్టెల రాములన్న అనారోగ్యంతో నానకర్ గ్రామంలో చనిపోవడం జరిగింది. అలాగే రజాకారులతోటి తుపాకీ పట్టి తన ప్రాణం వరకు ఎర్ర జెండాను ఎరవకుండా పనిచేసినటువంటి గొప్ప నాయకుడుగా ఉన్నటువంటి కామ్రేడ్ కొప్పు సత్యన్న గారు నానక్నగర్ గ్రామవాసికి, అలాగే మేడిపల్లి గ్రామానికి సంబంధించినటువంటి మన పార్టీ సీనియర్ నాయకులు ఆనాడు హత్యా రాజకీయాలకు కూడా వెనకడుగు వేయకుండా, శత్రువులకు భయపడకుండా ఆ కుటుంబం ముందుండి పోరాడినటువంటి పరిచినటువంటి కుటుంబం కామ్రేడ్ గడ్డం చందన్న గారు. అలాగే ఇటీవలే రెండు రోజుల కిందనే మరో కామ్రేడ్ సీనియర్ కామ్రేడ్ మడ్డి జంగయ్య గారు నానక్నగర్ గ్రామం మేడిపల్లి గ్రామంలో చనిపోవడం జరిగింది. అలాగే ఇంకా మన జిల్లాలో అనేక గ్రామాలలో అనారోగ్యానికి గురైనటువంటి కామ్రేడ్స్ కానీ, రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మన పార్టీ కోసం పనిచేసినటువంటి కామ్రేడ్స్ చాలామంది ఉన్నారు. వారితో పాటు శత్రువుల దాడుల్లోనూ చాలామంది కూడా దేశంలో రాష్ట్రంలో మన కామ్రేడ్స్ కొంతమంది చనిపోవడం జరిగింది. వాళ్ళందరికీ అదేవిధంగా కామ్రేడ్ మస్కు నరసింహ గారి యొక్క సంతాప సభ సందర్భంగా, వర్ధంతి సందర్భంగా విషయటువంటి సందర్భంగా అందరూ కూడా ఈ సందర్భంగా మీరందరూ మేము కలిసి ఒక నిమిషం ఈ అమరవీరులకు మౌనం పాటించవలసింది, సంతాపం తెలపాల్సింది కోరుతా ఉన్నా ఈ సందర్భంగా.